పుష్పక విమానం. పుష్పక విమానం అంటే తెలుసు కదా మీకు? ఏంటిది? సినిమా పేరు కదా పుష్ప విమానం అంటే బంగారు పల్లకి. ఇప్పుడు మనం ఎప్పుడైనా ఫ్లైట్లలో పోతున్నాం. అప్పుడు సుందరం ఏం చేస్తారంటే వాళ్ళ ముగ్గురిని కూర్చుండబెట్టుకొని, సరే మీకు అన్ని లోకాలు తిప్పి చూపిస్తా, ఎవరు గొప్పనో మీకు చూపిస్తా అని చెప్పేసి అమ్మవారు ఏం చేస్తారంటే ఒక్కొక్క లోకం, ఇంద్రలోకం, ఆ లోకం, ఈ లోకం, అందరి ఇన్ని లోకాలకు చూపిస్తారు. అన్ని లోకాలలో కూడా ఈ లలిత ఆడిస్తూ ఉంటుంది. అందరు అయిపోయిన తర్వాత బ్రహ్మలోకం తీసుకొని వస్తుంది. బ్రహ్మలోకం అక్కడ లలితాదేవి అక్కడ ఉంటుంది. పుష్పకవిమానం అక్కడ ఆపి చూపిస్తుంది. అక్కడ ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం సామాహ పుష్పైశ్చ అక్షతైశ్చ పూజయామి. సుగంధిం సుమనోహరౌ ఆగ్రేయ సర్వదేవానాం అచిన దూతోయం ప్రతిగృహ్యతాం ధూపం సమర్పయామి. నైవేద్యం మీకు మనిషికి ఒక పండిచ్చిండు, ఒకటిచ్చిండు, రెండు ఇచ్చిండు. ద్వితీయాత్మనే నమః, తృతీయ నమః, చతుర్థాత్మనే నమః, పంచమాత్మనే నమః. 4 సార్లు గణపతి భోగమే నీళ్ళు వెళ్ళండమ్మ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి, ఉత్తరాపోషం సమర్పయామి, అస్తు శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం నివేదయామి. రెండు అక్షరాలు వేయండి. కింద పెట్టండి. ఒక్కసారి ఈ హారతి దండం పెట్టుకోండి సార్, ఒకసారి చూపించండి. బోల్ గణేష మహారాజుకి జై. చేతులు ఓం ఏనబద్ధో బలీరాజ దానవేంద్రో మహాబల చల.
ఓం
ఈ కంకణము ఇంట్లో మీరు అయ్యగారు రాకున్నా వరలక్ష్మి వ్రతాలు గ్రహ నక్షత్రాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. Madam left hand. అమ్మ కట్టండి, అమ్మ కట్టండి. ఒకసారి చెప్పండి అమ్మ, నవగ్రహ మంత్రాలు చెప్తాను.
సంప్రాప్తి సూర్య పూజాంచ కారయేతు
సూర్య పూజాంచ కారయేతు సూర్య ధ్యానం ప్రవక్ష్యామి. చంద్రధ్యానం ప్రవక్ష్యామి. మనః పీడా ఉపశాంతయే కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాన్ ప్రవక్ష్యామి. వేశారా? మరి లలితా త్రిపుర సుందరి ప్రపంచం లోపల అందరి దేవతల కంటే కూడా ఎవరు గొప్ప అంటే అయ్యగారు ఫస్ట్ ఏమో విష్ణు మహేశ్వరుడు ఒకానొక సందర్భంలో ముగ్గురు కొట్లాడతారు. ఏమని కొట్లాడతారు? బ్రహ్మదేవుడు నేను సృష్టికర్తను, నేనే గొప్ప అంటాడు. విష్ణు ఆమె అదేవిధంగా మా దగ్గరికి రావాలి, అందరికీ మన అందరికీ అండగా ఉండేటువంటి శంకరుడు ఒక్కడే ఉంటాడు, అంతేనే కదా? మరి మీరు వీళ్ళు ముగ్గురు కొట్లాడతారు, నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప అని కొట్లాడితే వాళ్ళు కొట్లాడుకునే సందర్భంలో కూడా అమ్మవారు లలితా నా భార్య గొప్పది, నేను గొప్ప. సరస్వతి లేకపోతే ఒక పుస్తకాన్ని కొనుక్కోవాలన్నా లక్ష్మి కావాలి. చదువు ఉండి ఆ లక్ష్మి సంపాదించాలంటే శక్తి కావాలి. ఆ శక్తి మరి మేము ముగ్గురము, మా ముగ్గురు భార్యలు, మేము లేకపోతే అసలు లోకమే నడదని చెప్పేసి వాళ్ళు అంటారు. సరే, సిద్ధ్యర్థం దేవి శరన్నవరాత్రి పూజ మహోత్సవ కర్మణి పంచమ దివస సాయంకాల సమయే లలిత త్రిపుర సుందరి అవతార ప్రీత్యర్థం సంకల్ప గృహే సుఖజీవన ప్రాప్తి అర్థం మమ దీర్ఘ చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. అందుకని కొబ్బరికాయ నైవేద్యం పెట్టినప్పుడు ఖచ్చితంగా కొట్టిన తర్వాత తోక తీసేసి నైవేద్యం ఖచ్చితంగా పెట్టాలి. తర్వాత కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టినప్పుడు ఆ కుంకుమ పసుపు పెడతారు చాలామంది. కుంకుమ పసుపు పెడితే అది నైవేద్యం పనికిరాదు, బలికి పనికి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సార్ ఆ మూత తీయండి నైవేద్యం. అమ్మ ఆకుతోని ఆ కొబ్బరికాయ మీద ఆ పండు మీద నీళ్లు చల్లండి సార్. ఆ నైవేద్యాల మీద ఈ పండ్ల మీద నీళ్ళు చల్లండి. భూర్భువస్వః యో దేవస్సవిదాస్మా ప్రేరజేత్వస్య జద్వర్గస్తద్వరేణ్యముపాస్మహే. ఆ నైవేద్యాన్ని అమ్మవారికి చూపించండి. ప్రథమాత్మనే నమః, ద్వితీయాత్మనే నమః, తృతీయాత్మనే నమః, చతుర్థాత్మనే నమః. అమ్మవారికి 4 సార్లు నీళ్ళు చల్లండి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమృతాపిధానమసి ఉత్తరాపోష ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఋతుకాలోద్భవ నారికేల ఫల నైవేద్యం కదలీ ఫల నైవేద్యం నివేదయామి. అక్షతలు వేయండి. ఒక తమలపాకు ఉన్నదా? ఒక తమలపాకు అమ్మవారికి తాంబూలం పెట్టాం కదా, అక్కడ పెట్టండి. అయితే ఇంకా ఆ తొడిమే తీయండి తమలపాకు.
విభార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వాగి త్రిపురాంబికే భవతి విద్యాన్నే.
భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే. వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే, భవతి విద్యాం దేహి భగవతి సర్వ సత్యార్థ చంద్రికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. శ్రీ భారతము సుకృత సంపాదము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాతము. జగన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. తొలగు భయాలు నీ దరినున్నా, తొలగు భయాలు నీ దయలున్నా, కలుగు జయాలు నీ.